తెలంగాణ రాష్ట్ర సర్కార్ మరొక కొత్త అంశాన్ని ముందడేసుకుంది. ఇప్పటి నుంచి దీని మీదనే పోరాటం అంటుంది. ముచ్చటేందంటే యూనియన్ బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన నిధులు రాలేదు. ఆ తెలంగాణను విస్మరించింది కేంద్రం. సో నైబర్ స్టేట్ అయినటువంటి ఆంధ్రప్రదేశ్కు నిధులు ఇచ్చారు, కానీ తెలంగాణ రాష్ట్రాన్ని విస్మరించారు. సో మోడీ మనకేమీ ఇవ్వలేదు, కోడి గుడ్డిచ్చిండు అని చెప్పేసి అయితే గతంలో ఎంపీ ఎన్నికలకు ముందు రాష్ట్ర ముఖ్యమంత్రి అప్పటి రేవంత్ రెడ్డి కూడా అప్పుడు కూడా ఇదే పెద్ద ఎత్తున ప్రచారం చేసిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు కొత్తగా రాష్ట్రానికి గాడిద గుడ్డిచ్చిందని ఇటు కాంగ్రెస్ అంటుంది. So eight plus eight equal to zero. ఈ వీళ్ళు ఎనిమిది మంది ఎంపీలను కాంగ్రెస్కు, ఎనిమిది మంది ఎంపీలను బీజేపీకి ఇస్తే మొత్తంగా వచ్చింది ఎంత, జీరో అని చెప్పేసి అటు బీఆర్ఎస్ అంటుంది. సో ఎవరి పోరాటం వాళ్ళు పక్కన పెడితే ఇటు రాష్ట్ర సర్కార్ కాంగ్రెస్ మాత్రం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లా కేంద్రాలలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు అయితే చేపట్టింది. దాంట్లో భాగంగా ఇవాళ సిద్దిపేటలో కూడా కాంగ్రెస్, సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఒక పెద్ద ఎత్తున కార్యక్రమం, నిరసన కార్యక్రమం అయితే చేపట్టారు. దాంట్లో పెద్ద ఎత్తున అందరూ కూడా పాల్గొన్నారు. దీన్ని మనం విజువల్స్ చూడొచ్చు. సో జిల్లా అధ్యక్షుడు అట్లాగే సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ, పట్టణ అధ్యక్షుడు మన అత్తు ఇమాం, అట్లాగే రాష్ట్ర మన జిల్లా అధికార ప్రతినిధులు, ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, సో అన్ని అంత కేడర్ మొత్తం ఉంది, పార్టీ కేడర్ అంతా. సో వాళ్ళంతా కూడా ఇవాళ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. సో వాళ్ళు ఏం మాట్లాడిరు, ఏం కథ, మన జిల్లా గ్రంథాలయ చైర్మన్ కూడా పాల్గొన్నాడు దీంట్లో, కేడం లింగమూర్తి గారు. సో మొత్తంగా ఏం జరిగింది ఇవాళ సిద్దిపేటలో ఈ కార్యక్రమంలో ఎవరెవరు ఏం మాట్లాడారు ఒకసారి ఆ విజువల్ చూద్దాం.
కాంగ్రెస్ పార్టీ పక్షాన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం ముందు ధర్నా చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం రెండు రోజుల క్రితం పెట్టినటువంటి బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్ర ప్రస్తావన లేకుండా చేయడం అనేది చాలా దురదృష్టకరం.
గట్టి మాట్లాడు.
వాళ్ళ పార్టీకి ఎనిమిది మంది ఎంపీలు ఉన్నా తెలంగాణ ప్రస్తావన లేకుండా విభజన హామీలలో మూడు హామీలలో ఏ ఒక్క హామీని కూడా ప్రస్తావన లేకుండా రాజపేట కోచ్ ఫ్యాక్టరీ కానీ, ఐఆర్ ఉక్కు కర్మాగారం కానీ, గిరిజన యూనివర్సిటీ కానీ యాభై రెండు లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ మరి మన తెలంగాణ ప్రస్తావన లేకుండా చేయడం అనేది వాళ్ళు తెలంగాణ మీద ఉండేటువంటి వాళ్ళ ద్వేషము, వాళ్ళ కోపము స్పష్టంగా కనపడ్డది.
డౌన్ చేయి చందన, ఫేస్ కనిపించలేట.
దీని మీద కేంద్ర ప్రభుత్వం కేవలం గుళ్ళు, గోపురాలు, విగ్రహాలనే వాళ్ళు ప్రోత్సహిస్తారు తప్ప విద్యా వ్యవస్థను కానీ, కార్మిక వ్యవస్థను కానీ, మహిళా అభివృద్ధిని కానీ ఏది చేయరు, పరిశ్రమల అభివృద్ధి చేయరని తేటతెల్లం అయిపోయింది. రాబోయే రోజుల్లో వాళ్ళకు చాలా గంటకాలం ఉండాలి. వాళ్ళ ప్రజలంతా తెలుసుకొని వాళ్ళ నిజమైన గుణపాఠం చెప్పాలని కోరుతూ రేపటి.
ఏ.
సెలవు.
అయినా కూడా ఈరోజు నిన్న కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో తెలంగాణకు గుండు సున్ననే మిగిల్చింది. అంటే దీనివల్ల మీకు అర్థమవుతా ఉంది, మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కేవలం అక్షంతాలు ఇచ్చిర్రు, తర్వాత చప్పట్లు కొట్టించిర్రు, తర్వాత క్యాండిల్లు ముట్టించి దీపాలు వెలిగించారు తప్ప ఈ ప్రజలను మోసం చేసిన ఘనత నరేంద్ర మోదీది. ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీ బీజేపీ ఎంపీలు ఉన్నారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు. మీ బండి సంజయ్, ఇటు మన కిషన్ రెడ్డి, వీళ్ళకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నా. ఇదే తెలంగాణ రాష్ట్రం బాగుండాలని అప్పుడు ఇదే పార్లమెంట్లో మా కాంగ్రెస్కి చెందినటువంటి ఎంపీలు తెలంగాణ గురించి పోరాడి పార్లమెంటులో దేనికైనా సిద్ధంగానే ముందుకు వచ్చిండ్రు. కానీ ఈరోజు మీకు తెలంగాణ రాష్ట్రంలో తిరిగి హక్కులు బీజేపీ ఎంపీలను కాంగ్రెస్ పార్టీ నిందిస్తా ఉన్నాను. నేను ఒకటే చెప్తా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఈరోజు సిద్దిపేట జిల్లాలో మా జిల్లా నర్సారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకుడు పెద్ద ఎత్తున అంబేద్కర్ సాక్షిగా సిద్ధి నిరసన కార్యక్రమం బీజేపీలకు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పుడు మీరు నరేంద్ర మోదీ దగ్గర పోయి మీరు రాజీనామా లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి నిధులు తెస్తారా సస్తారా ఏదో ఒకటి డిసైడ్ చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.